మా పరలోకపు తండ్రి, సర్వాధికారి అయిన దేవా, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. తండ్రి, ఇమ్మాన్యుయేలు పరిచర్యలను ప్రేమించి ఎంతోమంది బిడ్డలు ప్రభా ఎన్నో రీతులుగా సహాయం చేస్తూ ఉన్నారు. తండ్రి, వారందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. కొందరు ప్రార్థిస్తున్నారు, కొందరు ఉపవాసం ఉంటున్నారు. తండ్రి, కొంతమంది ఆర్థికంగా సహాయం చేస్తూ ఉన్నారు. రకరకాలుగా ప్రభా మీ బిడ్డలు మాకు ఎంతో సహకారాన్ని సహాయాన్ని ఇచ్చి ఈ పరిచర్య ముందుకు నడవటానికి కృప చూపెడుతూ ఉన్నారు. అద్భుతమైన మీ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాను. మీరే కృప చూపెట్టి కార్యాన్ని చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, సహాయము చేయు ఈ బిడ్డలందరినీ, వారి కుటుంబంలో ప్రతి వారిని పేరు పేరున దీవించండి. ఎంతోమంది ఆర్థికంగా కూడా సహాయం చేస్తూ ఉన్నారు. వారి పట్ల కూడా మీరు కృప చూపెట్టండి ప్రభా, సహాయం చేయండి, వారి అవసరాలన్నీ తీర్చండి. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 16వ తారీఖు 2024 ఆదివారం. ప్రియులారా, హోషేయ, ఇశ్రాయేలీయుల రాజైన హోషేయ కుట్ర చేసి అస్సూరు రాజునకు తెలియకుండా సోను నొద్దకు, ఐగుప్తు రాజు నొద్దకు వెళ్ళి దూతల్ని పంపి, ఇక్కడ నేను ఇచ్చేటటువంటి పన్ను అష్షూరు రాజుకిచ్చే పన్ను ఏటేటా మీకిస్తాను అని కుట్ర చేశాడు. ఈ విషయము అష్షూరు రాజుకు తెలిసి అతని సంకెళ్ళు వేయించి బందీ గృహంలో ఉంచాడు. ఆ కుట్ర చేసిన కారణాన రాజు ఒక్కడే కాదు, అష్షూరు రాజు దేశం అంతటి మీదికి, షోమ్రోను మీదికి వచ్చి 3 సంవత్సరములు షోమ్రోను ముట్టడించాను. హోషేయ ఏలుబడిలో 9 సంవత్సరములు అష్షూరు రాజు షోమ్రోను పట్టణమును పట్టుకొని ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి చెరకొని పోయి గోజాను నది దగ్గరనున్న హలాహు, హోబోరు అను స్థలములందు మాదీయుల పట్టణములలోనూ వారిని ఉంచాడు.
ఒక్కడు చేసిన కుట్ర ద్వారా దేశంలో ఉన్న ప్రజలందరూ నష్టపోవలసి వచ్చేది. అందరూ బందీలుగా కొనిపోబడ్డారు. ప్రియులరా, దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలకు మీకు నా మనవి, ఒకవేళ మీరేమైనా కుట్ర చేస్తూ ఉన్నారా? ఎవరి మీదైనా కుట్ర పన్నితే మానుకొనండి. కుట్ర చేసిన వారు ఒక్కనాటికి కూడా బాగుపడడం లేదు. హోషేయ ఇశ్రాయేలు రాజు కుట్ర చేసి తన దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా బానిసలుగా తీసుకొని వెళ్ళిపోయారు. మనము కుట్ర చేస్తే మన కుటుంబీకులు బానిసలైపోతారేమో. పాపానికి, రోగానికి, లేక సాతానుడికి, రకరకాలైన చెడు కార్యాలకు బానిసలైపోయి వారి జీవితాలే పాడైపోతూ ఉంటాయి. దయచేసి కుట్ర మానుకోవాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అబ్షాలోము కుట్ర చేశాడు. మీరు 2వ సమూయేలు గ్రంథం 15:12, 15:31లో చదువుకుంటే ఆయన చేసిన కుట్ర బహు బలముగా చేశాడు. అబ్షాలోము కుట్రలో అహీతోపెలు కూడా చేరాడు. దాని మూలాన జరిగిందేమి? పెద్ద యుద్ధం జరిగాది. దావీదు బయటికి వెళ్ళిపోయాడు దేశం నుండి. కానీ యుద్ధంలో అహీతోపెలు యొక్క ఆలోచనలు విని తాను చేసినటువంటి కుట్రను బట్టి మధ్యకాలంలోనే చనిపోయాడు. దయచేసి గమనించాల్సింది, జిమ్రీ కూడా అతని మీద కుట్ర చేసి లోపలికి వచ్చి అతన్ని చంపేశాడు. మొదటి రాజులు 16:9 చదవండి. ప్రియులరా, రెమల్యా కుమారుడైన పెకహు కుట్ర చేశాడు. 2వ రాజులు 15:25 చదవండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆమోను సేవకులు అతని మీద కుట్ర చేశారు. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. 2వ దినవృత్తాంతాలు 33వ అధ్యాయం 24 చదవండి. యెహోయాదా కుమారుడైన జెకర్యాకు మీద కుట్ర చేశారు. 2వ దినవృత్తాంతాలు 24:21 చూడండి. జనులు యెరూషలేములో అమజ్యా మీద కుట్ర చేశారు. 2వ దినవృత్తాంతాలు 25:27 చదవండి. దేవుని పిల్లలు ఎప్పుడూ కూడా కుట్రకు పాలు పంపులు పొందకూడదు. కుట్ర చేసే ప్రతి వారి జీవితాలు నాశనమైపోతాయి. కాబట్టి ఇక్కడ హోషేయ కుట్ర చేసి దాని మూలాన అష్షూరు రాజు అతని సంకెళ్లతో బంధించి బందీగృహంలో పెట్టాడు. ఆ తరువాత ఇజ్రాయేలు ప్రజలందరినీ కూడా మాదీయుల పట్టణంలో హోలాహు, హోబోరు అనే ప్రాంతాలలో వారిని బంధించి పెట్టాడు. చెర తీసుకొని వెళ్ళిపోయాడు. ఎంత దుఃఖకరమైన సమాచారము! ఎవరు కూడా కుట్ర అనేటటువంటి ఆలోచన కలిగి ఉండకూడదు. ఎందుకనగా ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో యొక్క బలము క్రింద నుండి తమను విడిపించిన తమ దేవుడైన యెహోవా దృష్టికి పాపం చేసి ఇతర దేవతల యందు భయభక్తులు నిలిపారు. తమ ఎదుట ఇశ్రాయేలీయులు చెర తీసుకొని పోవటానికి కూడా కారణాలు లేకపోలేదు. దేవుడు ఐగుప్తు నుండి వారిని విడిపించి తీసుకొని వచ్చినా, ఫరో యొక్క బలము నుండి తీసుకొని వచ్చినా తమ దేవుడైన యెహోవా దృష్టికి పాపం చేశారు. ఇతర దేవతల యందు భయభక్తులు నిలిపి తమ ఎదుట భయభక్తులు నిలిపారు. తాము విడిపించినటువంటి దేవుని మీద కాకుండా వారు ఇతర దేవతల మీద దృష్టి పెట్టారు. ప్రియులారా, గమనించాలి. తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనముల కట్టడలను, ఇశ్రాయేలు రాజులు నిర్ణయించిన కట్టడలను అనుసరించుచూ ఉన్నారు. ప్రజలు, వారి రాజులు తమ ఎదుట ఏ ప్రజలనైతే దేవుడు వెళ్ళగొట్టేశాడో ఆ ప్రజల యొక్క కట్టడల్ని అనుసరిస్తూ వచ్చారు. ఒకవేళ మనము కూడా మన మధ్య నుండి ప్రభుల వారు తీసివేసిన విగ్రహారాధన, మన మధ్య నుండి ప్రభుల వారు తీసివేసిన పాపపు కట్లు, వీటన్నింటినీ తిరిగి అనుసరిస్తున్నామేమో ఆలోచించాలి. ఎంతోమంది బిడ్డలు ఆ ప్రభుని నమ్ముకున్నారు, కానీ ఆ పాత సాంప్రదాయాలు, పాత పద్ధతుల్ని విడిచిపెట్టడం లేదు. ఆ రీతిగా కాకపోతే మనం కూడా ఈ చెరపట్టబడిన వారికి సంబంధించిన వారము అవుతాం. ప్రభుని నమ్ముకున్న తర్వాత బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఎవడైనను క్రీస్తు యేసునందు ఉంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయనని చెప్పాడు. కాబట్టి ప్రభుని ఎరగక మునుపు గతంలో మనం ఏం చేశామో అవన్నీ కూడా వదిలిపెట్టేయాలి. మనము నూతనంగా మారాలి. ప్రభు మనకి ఏం చెప్పాడో అవి చేయాలి. ఆ రీతిగా మనము మార్పు చెందాలి. మరియు ఇశ్రాయేలు వారు తమ దేవుడైన యెహోవా విషయంలో కపటము కలిగి దుర్బోధలు బోధించుచు అడవి గుడిసెల నివాసులను, ప్రాకారములు గల పట్టణ నివాసులను తమ స్థలములన్నిటిలో బలిపీఠమును కట్టుకొని అని వాక్యము సెలవిస్తుంది. ఈ మాటని బాగా గమనించాలి. ఇశ్రాయేలీయులు మన దేవుడైన యెహోవా విషయంలో కపటము కలిగి, అంటే దేవుని విషయంలో కపటము కలిగి దుర్బోధలు చేయడం ప్రారంభించారు. బాగా వినాలి. ఈరోజు కూడా దుర్బోధలు చేస్తూ ఉన్నారు, ఎన్నో తప్పుడు బోధలు చేస్తూ ఉన్నారు. గుడిసెల నివాసులు కానీ, ప్రాకారములు గల పట్టణ నివాసులు కానీ తమ స్థలములన్నిటిలో బలిపీఠములను కట్టుకొన్నారు. ప్రియులరా, గమనించాల్సింది, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి విడిచిపెట్టి వారు పూర్తిగా విగ్రహాల వైపు మరలిపోయారు, దుర్బోధలు చేస్తూ వచ్చారు. ఎత్తైన కొండలన్నిటి మీదనేమి, సకలమైన పచ్చటి వృక్షముల కిందనేమి అంతటను విగ్రహములను నిలబెట్టి దేవతా స్తంభములను నిలిపి తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనుల వాడుక చొప్పున ఉన్నత స్థలములలో ధూపము వేయుచు చెడుతనము జరిగించుచు యెహోవాకు కోపము పుట్టించారు. దైవ జనాంగమా, నీవు నేను ఆలోచించాలి. మనం నమ్ముకున్న దేవుడు చాలా గొప్పవాడు. ఆ గొప్ప దేవుని ఎదుట మన జీవితం ఎలాగుందో ఆలోచించాలి. మనము పచ్చని చెట్ల కింద, కొండల మీద, గుడిసెలలో, పట్టణాలలో ఈ రీతిగా మన మధ్య నుండి దేవుడు వెళ్ళగొట్టినటువంటి పాపాలు కానీ, మన మధ్య నుండి వెళ్ళగొట్టిన పూజలు పునస్కారాలు కానీ, ఆచారాలు కానీ, సాంప్రదాయాలు కానీ, పద్ధతులు కానీ ఏవి తిరిగి మన జీవితంలోకి రాకూడదు. అలాగొచ్చినట్లయితే దేవుని యొక్క కోపము మన మీదికి వస్తుందని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి చేయకూడదని వేటిని గూర్చి యెహోవా తమకు ఆజ్ఞాపించాడో వాటిని చేసి పూజించుచుండిరి అని వాక్యము సెలవిస్తుంది. దేవుని కోపం వ్యక్తుల మీదికి రావటానికి ఏది ప్రభు చేయకూడదన్నాడో వాటిని చేస్తూ పూజించారు. ఒకవేళ మన జీవితంలో కూడా ఏది ప్రభు చేయకూడదని చెప్పాడో అవి చేస్తూ ఉన్నామేమో ఆలోచించండి. 12వ వచనము పూర్తయ్యాది. ఆమేన్.